నమస్తే అన్న.
ఏంది అసలు ఏం జరిగింది? ఎందుకు మీ ఫోటోను వైరల్ చేస్తూ ఉన్నారు? నిజంగానే బీఆర్ఎస్లో జైలు అయ్యారా?
లేదు లేదన్నా, అట్లాంటిది ఏం లేదు. బీఆర్ఎస్లో చేరడం కానీ, కౌశిక్ రెడ్డి గారితో జర్నీ చేసే ప్రయత్నం కానీ అదంతా పొట్టి అబద్ధం. గత నెలలో అంటే నెల 15 రోజుల క్రితం మా ఇంటికి ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. వాళ్ళ పార్టీలో జాయిన్ కమ్మని అడిగినారు. మా రిజర్వేషన్స్ ఎస్సీ మారింది కాబట్టి మేము ఈ పాలిటిక్స్ నుంచి తప్పుకుందాము, మాకు అవసరం లేదని అనుకున్నాము. ఆయన కొంచెం మాకు కొద్దిగా మేము ఉన్న ప్రజలతో ఉన్న సంబంధాలలో కొద్దిగా మంచి పేరు ఉంది, మీరు వస్తే కొంచెం మాకు ఆ వార్డు ఎస్సీ అయినా మా టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని ఒక ఉద్దేశంతో కొంచెం మమ్మల్ని ఒత్తిడి చేసిండ్రు జాయిన్ కమ్మని పార్టీలో.
ఓకే.
ఆలోచించుకొని చెప్తాం, మా ఊరు మాతోటి ఉన్న మా ప్రజలందరితోటి, మా మిత్రులందరితోటి, మా యూత్ తోటి అందరితోటి ఆలోచించుకున్నాక నిర్ణయం తీసుకుంటాను. ఒకవేళ కలవాల్సి వస్తే నేను ఇది క్లియర్గా చెప్పిన, ఒకవేళ నేను జాయిన్ కావాల్సి వస్తే మా ఊరులో అంటే 9th ward municipality Huzurabad ప్రజలు మా ఊరు వాళ్ళను, నర్సింగాపూర్ నుంచి కూడా మా వార్డు కొంత ఉంది, నర్సింగాపూర్ దమ్మకపేట నుంచి ఒక 1000 మందితోటి నేను క్యాంప్ ఆఫీస్లో జాయిన్ అయ్యి భోజనాలు ఏర్పాటు చేసి ప్రశాంతంగా మంచిగా గ్రాండ్గా మీకు ఎంట్రీ ఇస్తామన్నా, మీకు కూడా మా సైడ్ నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. ఈ ఒక్కరిని ఇంట్లో మా ఇంటికి వచ్చిండ్రు, మా ఇంట్లో కండువాలు కప్పి మా ఇంట్లో ఫోటోలు దిగితే మీకేమొస్తుంది అన్న అని చెప్పి అప్పుడు ఎంపీపీ సదానందం గారు కూడా తనతో వచ్చిండ్రు మా ఇంటికి.
అప్పుడు ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ ఇది ఎన్ని రోజుల క్రితం జరిగింది?
ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు.
ఇది
అప్రాక్స్ అన్న 1 month above.
1 month కింద.
1 month above. అది మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మమ్మల్ని జాయిన్ కమ్మని వచ్చినారు. సరే, వాళ్ళు పొలిటికల్గా వారికి కావాల్సిన సీట్ల కోసం వాళ్ళు ప్రయత్నం చేయడంలో ఎవరి వ్యూహం వాళ్ళకు ఉంటుంది, దానిలో ప్రయత్నంలో మనం వారిని తప్పుపట్టేది ఏం లేదు. కాకపోతే ఫోటోలు తీసుకునే విషయంలో మేము ఒకటి మా వాళ్ళు అక్కడికి బాగా అన్నారు, ఇప్పుడు అన్నకు కప్పకండి, ఆ వదినకు కప్పకండి, వాళ్ళని ఇప్పుడే వద్దు, మేము ఆలోచించుకొని ఒకేసారి అందరం జాయిన్ అవుతాము అని.
అంటే మీరు కప్పకని అన్నా కూడా బలవంతంగా కప్పి అది ఫోటో ఎట్లా తీశారు మరి?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అయితే ఇట్లనే ఇప్పుడు మీరు మాట్లాడినట్టుగానే ఇంట్లో క్యాజువల్గా మేము 2 గంటలు ఉన్నారు మా ఇంట్లో. తనతో కొలిపాక శ్రీను వైస్ చైర్మన్ ఉన్నారు, కేసిరెడ్డి నరసింహారెడ్డి కౌన్సిలర్ ఉన్నారు, ఎంపీపీ సదానందం ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇంకెవరో చాలా మంది. వాళ్ళతో పాటుగా మా వాళ్ళు 20-30 మంది అనుకోకుండా మేము వేరే ప్రోగ్రాంలో ఉన్నాం, వాళ్ళు కూడా జాయిన్ అయినారు. 2-3 గంటలు బ్రేక్ఫాస్ట్ చేసి ముచ్చట పెట్టినాం. లాస్ట్కి పోయే ముందు మీరందరు జాయిన్ అయితే ఒకేసారి జాయిన్ అవుతారు, కానీ అన్నకి ఇంటికి వచ్చి కప్పితే గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. మేము అక్కడ జనంలో మళ్ళీ మీ అందరితోటి కప్పుదాం, కానీ ఇక్కడ మేము అన్నకు రెస్పెక్ట్ చేసినట్టు ఉంటుంది, మేము ఇంటికి వచ్చి కప్పినట్టు ఉంటుంది అని కొంచెం ఇక తను పెట్టే ఆ ప్రెజర్కు నేను మోమాట పడ్డా.
ఆ!
తను కొంచెం కావాలి పని అయిపోవాలనే విధంగా ప్రయత్నం చేసిండ్రు.
హ్మ్.
నేను కూడా కొంత మోమాట పడ్డా. సరేలే ఏం రిక్వెస్ట్ చేసిండ్రు అంటే మేము ఫోటో బయట పెట్టాం, ఉంటే తీసుకుంటాము, అఫీషియల్గా జాయిన్ అయినప్పుడే మళ్ళీ చూద్దాం, కానీ ఓ ఫోటో తీసుకుంటామంటే ఇక కొంచెం ఇబ్బందిగానే అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాదే పొరపాటు, ఫోటో తీసుకునే ఛాన్స్ వద్దన్నా అని గట్టిగా చెప్పాల్సి ఉండే.
హ్మ్. హ్మ్.
కాకపోతే అవతల వాళ్ళు నొచ్చుకుంటారు, పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే హోదాలు ఇంటికి వచ్చిండ్రు, పోనీలే దీంతో.
ఆ!
నేను ఫుల్ టైం పొలిటీషియన్ కాదు, నాకు పొలిటికల్ అస్సలే అవసరం లేదు.
ఆ! ఆ! అసలు ఎందుకు మీ దగ్గరికి రావాల్సొచ్చింది? మీ సపోర్ట్ ఎందుకు అడిగిండు?
మా దగ్గర ఏముందన్న అంటే 2 వార్డులు మేము ప్రభావితం చేస్తాం.
ఇక్కడ.
8th 9th వార్డులు మా ఇంటికి ఎమ్మెల్యే గారు రావటానికి కారణం 8, 9 వార్డులల్లా అవుట్ రైట్గా మేము నాకున్న అభిమానము, మా వాళ్ళతో ఉన్న రిలేషన్స్ క్లియర్గా వాళ్ళు అన్న వచ్చిండు అని అంటే అన్న ఎటు పార్టీలకు సంబంధం లేకుండా,
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
అన్న వచ్చిండు అంటే వన్ సైడ్ అవుతుంది.
హ్మ్.
8, 9 వార్డులల్లా కంప్లీట్గా మా ఎఫెక్ట్ ఉంటుంది, మా ప్రభావితం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మీరు నా చుట్టూ ఉన్న వాళ్ళ దానిలో 3 పార్టీల వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 3 పార్టీలు ఉన్నారా?
ఇక్కడ 3 పార్టీలు, మీరు సమ్మన్న బీజేపీ, పక్కన టీఆర్ఎస్, కాంగ్రెస్ అన్ని, అంటే ఇక్కడ పార్టీలు ఉండే అన్న.
ఇప్పుడు సమ్మన్న బీజేపీ. ఆ! ఆహా! టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉన్నారా ఇలా? ఆ! ఆ!
నేను వచ్చినా అంటే పార్టీ చూడరు, నేను కూడా పార్టీల కోసం పనిచేయను.
ఓకే. ఆ! ఓకే.
నాకు ఊరు పుట్టి పెరిగినందుకు ఇక్కడ ఎంతో కొంత మన వల్ల 10 మందికి మంచి జరగాలి.
ఆ!
అయితే ఈ లాస్ట్ నిమిషంలో నేను తప్పుకొని కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎంత ప్రయత్నం చేసినా నేను ఛాన్స్ ఇవ్వకుండా దూరం ఉన్నది ఏంది అంటే, వద్దు పాలిటిక్స్లో ఒకసారి ఎంటర్ అయితే అది రుద్దుకున్నట్టు అవుతుంది, మనం దీనికి దూరం ఉండి ఊరికి ఎప్పుడో ఒకసారి వారానికో 10 రోజులకో నెలకు ఒకసారి పోయి మన వంతు చేతనైన పని చేసి వస్తే అది అందరికి తృప్తి.
హ్మ్. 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 కాదు, మీరు ఏ పార్టీలో లేనా మీరు అంటున్నారు.
లేరు.
ఆయన ఏంది అట్లా పెట్టుకున్నాడు? బీజేపీకి అండ్ కాంగ్రెస్కు భిక్షాకని పెట్టుకున్నారు చూసిరా? అంటే మీరు ఏ పార్టీలో లేనా మీరు అంటున్నారు.
నేను ఏ పార్టీలో లేనన్నా నాకు ఏ పార్టీ లీడర్లతోటి నా ఎక్కడ ఫోటోలు ఉండేవి, నా అందరితోటి ఫోటోలు ఉంటాయి మా ఊర్లో.
ఆ! ఆ! అంటే ఇది కావాలనే చేసినట్టున్నట్టు అనిపిస్తుంది.
పార్టీ నాయకులతో ఒక్క ఫోటో ఉండదన్న.
ఆ!
అయితే ఒకవేళ నేను బీజేపీలో ఉంటే ఈటల రాజేందర్ గారితో ఫోటో ఉండాలి, లేదా బండి సంజయ్ గారితో ఉండాలి.
ఆ! ఆ! అవును.
ఆ ఫోటో ఎక్కడా కనిపించదు మీకు, దొరకబట్టినా దొరకదు.
హ్మ్.
లేదు కాంగ్రెస్లో ఉంటే ప్రణవ్ బాబు గారితో ఫోటో ఉండాలి, అస్సలే దొరకబట్టలేరు ఒక ఫోటో కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
అట్లా అని టీఆర్ఎస్లో ఉంటే కౌశిక్ రెడ్డి గారితో ఉండాలి, అది కూడా ఉండదు. ఇది ఒక్కటే ఉంటుంది కౌశిక్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చిన ఫోటో.
ఆ!
సరే అది తీసుకుంటే తీసుకునిలే పెద్ద,
అతుత్సాహం అంటారా దీన్ని? ఆ!
సరే అట్లానా నేను అనలేను, పెద్ద ఆయన కాబట్టి ఆయన హోదా గౌరవం ఇవ్వాలి.
ఆ! అంటే ఆయన హోదా మంచిగా, ఆయన హోదాకు తగ్గట్టు ఉంటాడా కౌశిక్ రెడ్డి? మీరు నిన్నగాక మొన్న సమ్మక్క సారక్క జాతర వీడియోలు చూసిరా?
అన్న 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 కొంత
ఆ పోలీస్ అధికారి ఒక ఆయనను పట్టుకొని ఒక మతం పేరుతో అనడం కరెక్టేనా?
అన్న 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 ఇక అది కరెక్ట్ కాదని తనే ఎమోషన్లో అన్నాను, తెల్లవారి తనే ఒప్పుకున్నారు. మళ్ళీ వీడియోలో మళ్ళీ న్యూస్లో చూసినాం.
ఆ!
ముందు రోజు సరే ఆయనకున్న బాధలో ఏదో స్లిప్ అయినట్టున్నారు, తెల్లవారి నేను ఆవేశంలో అన్నాను తను కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు.
ఆ! మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు? మిమ్మల్ని ఇప్పుడు పార్టీ బలవంతంగా కండువా కప్పి దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసుడు.
అదొక్కటి చాలా బాధ అనిపించింది అన్న. ఎందుకు అనిపించింది అన్న అంటే యాక్చువల్గా నేను అన్న వచ్చిపోయి ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చిపోయిన తర్వాత చాలా రోజులు నన్ను కంటిన్యూగా ఫోన్లు చేసిండ్రు.
ఆహా!
తన ఫోన్లు ఎత్తకపోతే వేరే ఫోన్లకి వెళ్ళి కూడా ఫోన్లు చేసినారు. చేసి ఎత్తగానే అన్న నా ఫోన్ ఎత్తలేవు అని అంటే, సరే అన్న నేను వస్తా అన్న, నేను ఆలోచించుకుంటున్నా అని చెప్పుకుంటూ వచ్చుడు అయింది.
ఫోన్ ఎత్తకపోతే డైరెక్ట్ మీ ఇంటికే వచ్చారు.
వచ్చేసిండ్రు. సరే ఇక అది నేను ప్రయత్నం చేసిన బయటికి అన్నతోటి మంచితనంగా పోవాలి, ఎందుకు అది చేయాలి, తనని ఇబ్బంది పెట్టి అన్న హట్ చేసి నేను దూరం ఉండకూడదని సైలెన్స్గా ఉన్నా. లాస్ట్ మినిట్లో ఏంది అని అంటే వేరే ఫోన్లోకి వెళ్ళి చేస్తే వస్తున్నానని ఓ రోజు రావటానికి కూడా పోయి ప్రయత్నం చేసినాను. నేను పక్క ఊర్లో కూడా పోయి టీఆర్ఎస్ అది ఇది ఎట్లుంటుంది అంటే, నా ఊర్లో పార్టీలకు అతీతంగా ఏం చెప్పిండ్రు అన్న అంటే, మీరు పొలిటికల్గా ఆ ఊరు ఈ ఊరు పోవద్దు, మన ఊరు కోసం ఉన్నారు, మీరు ఇక్కడ ఉండండి, మీరు పోటీ చేసొద్దు, మాకు ఇట్లా ఉంటే చాలు, మాతో ఉండండి అంటే మా ఊరు నాతోటి ఉన్న మా అభిమానులు మా ఫ్రెండ్స్ తోటి ఆలోచించుకొని ఏది చేయొద్దు అనుకున్నా. చివరి నిమిషంలో రేపు లేదు ఎల్లుండి ఎలక్షన్ అంటే మొన్న నవీన్ యాదవ్ గారు మా ఇంటికి నాకు ఫోన్ చేసిండ్రు ఉదయమే. మా అబ్బాయిది ఒకరిది ఫోన్ తీసుకొని మాట్లాడి మా వాళ్ళది కదా ఫోన్ అని నేను ఎత్తిన. నవీన్ యాదవ్ గారి టీం మెంబర్లు కూడా నాకు ఓ 10-20 ఫోన్లు కొట్టిండ్రు, పదుల సంఖ్యలో ఫోన్లు వచ్చినాయి.
ఓకే.
నేను కొత్త నంబర్లు వస్తే ఈ ఎలక్షన్ అయిపోయేదాకా ఏది ఎత్తొద్దు అని ఎత్తట్లేదు. చివరికి నవీన్ యాదవ్ గారి దగ్గర మా ఊరు నిఖిల్ అనే అబ్బాయి, ఈ అఖిల్ నిఖిల్ ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు కాంగ్రెస్ వాళ్ళు పోయి అక్కడ నవీన్ యాదవ్ గారితో ఈ అబ్బాయిని అఖిల్ యాదవ్ వీళ్ళందరూ పోయి ఆడ ఉన్నారు. వీళ్ళ ఫోన్లకి వెళ్ళి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చేసరికి మన ఊరు వాళ్ళు మన పిల్లలు కదా అని నేను ఫోన్ ఎత్తిన, మా యూత్ కదా అని.
ఓకే.
ఎత్తేసరికి నవీన్ యాదవ్ గారు మాట్లాడారు. అంటే వాళ్ళు వాళ్ళ మనుషులు మాట్లాడి అన్న ఒకసారి అన్న మాట్లాడతారట అంటే ఇంకా ఏం మాట్లాడలేక మాట్లాడినాను. అన్న మీ ఇంటికి వస్తున్నామే ఒకసారి కలుద్దాము అని చెప్పి ఎమ్మెల్యే గారు అన్నారు. వాళ్ళ మనుషులు వచ్చి మా ఇంటికాడ కూర్చున్నారు, 2 గంటలు కూర్చున్నారు. ఇక విధి లేని పరిస్థితులల్లో ప్రణవ్ బాబు గారు అప్పుడే మా ఊర్లో ఒక మీటింగ్ ఉండే, ఆ మీటింగ్ అడ్రస్ చేసడానికి తను వస్తున్నాడు, నవీన్ యాదవ్ గారు ఎమ్మెల్యే గారు వస్తున్నారు. అదే టైంలో వాళ్ళు వచ్చి మా ఇంట్లో ఆల్రెడీ కూర్చొని ఉన్నారు. ఇక పెద్ద ఆయనని ఇంతమందిని ఇంటి దాకా ఎందుకని నేనే రోడ్డు మీదకి వెళ్ళి వాళ్ళని కలుద్దామని వెళ్ళేసరికి వాళ్ళతో పాటుగా వాళ్ళ బండ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది.
ఎట్లా ఫైనల్గా ఎట్లా ఉంది ఇక్కడ? కాంగ్రెస్ గెలుస్తుందా బీఆర్ఎస్?
100% కాంగ్రెస్ అన్న, 100% కాంగ్రెస్.
కాంగ్రెస్.
నేను పార్టీ గెలుస్తానని చెప్పాను కానీ క్యాండిడేటు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఎందుకు డిసైడ్ అయ్యి చేస్తున్నాం మేము పార్టీలకు అతీతంగా. ఇక్కడ 3 పార్టీల ఉన్నామన్న, 3 పార్టీల కలిసి ఆయననే ఎందుకు గెలిపిస్తున్నామన్న అంటే 2.
అవును, కనిపిస్తుంది.
ఒకటి క్యాండిడేటు కొంచెం ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్, 40 ఏళ్ళుగా మొన్ననే రిటైర్డ్ అయ్యిండు, పోస్ట్ డిపార్ట్మెంట్లో చేసి 62 ఏళ్ళ వయసు అయినది, కొద్దిగా పద్ధతిగా మర్యాదస్తుడు, ఊరుకో 10 మందికి పనికొచ్చేటోడు, నెంబర్ 1. నెంబర్ 2, నేనే ప్రపోజల్ చేసిన అందరికీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఇండ్లు, పెన్షన్లు, రోడ్లు, డ్రైనేజీలు చాలా సమస్యలు ఉన్నాయి. కొంచెం వాటర్ ఫెసిలిటీ ఇబ్బందులు ఉన్నాయి మాకు, అగ్రికల్చర్ కూడా కొంచెం వాటర్ ఇబ్బందులు ఉన్నాయి మాకు. కొంచెం దేవాదుల నుంచి వచ్చేది కింద ఎస్ఆర్ఎస్పి కెనాల్ లిఫ్టింగ్ లైన్ ఒకటి ఉంది, దాని మోటార్లు పెట్టేవి ఉన్నాయి. మనం యాంటీ కాంగ్రెస్గా టీఆర్ఎస్ని గెలిపిస్తే ఏమవుతుంది అని అంటే ఈ ఒక్క సీటుతో పోయేది లేదు వచ్చేది లేదు, కానీ మన ఊరు డెవలప్మెంట్ ఆగిపోతుంది, మీకు వ్యవసాయాలకు ఇబ్బంది అవుతుంది, పెన్షన్లు ఇండ్లు వచ్చుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కాంగ్రెస్ గెలిపించేద్దాంరా పార్టీ ఉంది కదా అని డిసైడ్ చేసి కాంగ్రెస్ పార్టీకి చేద్దామంటే మా దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు అన్న నేను టీఆర్ఎస్ ఓని టీఆర్ఎస్ చేస్తా, నేను బీజేపీ ఓని బీజేపీ చేస్తా అన్న కరడు కట్టిన తీవ్రవాది. ఇక్కడ బీజేపీ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఇట్లా పోతే రక్తం కూడా జై శ్రీరామ్ అంటది ఇండ్లు ఉన్న వాళ్ళ దానిలో. వాళ్ళు కూడా ఈ పార్టీ లేదు అన్న వచ్చిండు ఊరు కోసం చెప్తాండు, అవుట్ రైట్ గా సపోర్ట్ చేసిండ్రు. Congress bumper majority, almost out of 30 మున్సిపాలిటీలో మాది టాప్ మెజారిటీ ఉంటుంది. One side, A party లేదు.
Thank you.
నమస్తే.